గంట ఒక అర్ధ గంట పది నిమిషాలు కూడా ఇస్తలే నీళ్ళు. ఐదే కడవలు నాలుగు దినాలు ఎనిమిది దినాలు అదే తెలుసు సార్. ఇంత ముందున్నాము. ఇదే కొట్టమే ఉంటది కానీ జాగా ఒక్కరు కూడా ఇయ్యలేదు. నలుగురు కొడుకులు ఉన్నారు కానీ ఒక్కరు ఒక మేడ జాగా ఇయ్యలేదు. మాకు ఐదు కడవలు అంటే పది కడవలు ఇంకా అయిపోయాయి సార్.
ఈ పైప్ లైన్ కూడా ఒకసారి ఏమైందంటే హౌస్ నుంచి ఇచ్చే పైప్ లైన్ లోపల ఉంది సార్.
పది కడవలు అంటే అయిపోయాయి.
అది పైప్ లైన్ ఉంది, లోపల ఉంది, దానికి నీళ్ళు ఎక్కట్లే.
మళ్ళీ ఇంటి ఇంటి వెనకాల అయితే రెండు ఉన్నాయి సార్.
నీళ్ళు ఓన్లీ బయట వచ్చే పబ్లిక్ ట్యాప్లోనే పట్టుకోవాలి. దానివల్ల కొంచెం పాపులేషన్ తేడా అయిపోయింది.
అది ఏమన్నా పండగలు
అది
ప్రతి సారి నేను
వస్తేనే సార్
అడగండి సార్.
చేపిస్తాను సార్,
చేసేది.
డ్రైనేజీ వాళ్ళ తరపున వైఎస్ఆర్ తరపున వచ్చినప్పటి నుంచే డ్రైనేజీ ఒకసారి క్లీన్ చేసినారేమో అడగండి సార్.
వాళ్ళు మాట్లాడితే నేను ఎట్లా ఒప్పుకుంటాను సార్? ఏది
నేనే త్రీ టైమ్స్ క్లీన్ చేపినాను సార్ డ్రైనేజీ ప్రాబ్లం. అడగండి సార్ వైఎస్ఆర్ తరపున.
నేను ఎక్కడ పోయింటిని?
నేనే మూడు సార్లు ఫోన్ చేసి మరీ డ్రైనేజీ మీరు యాడ్ చేయించారు.
సరే నువ్వు చేయించాలా, నేను ఎటుకు పోయింటి?
మూడు సార్లు నేనే చేపించాను డ్రైనేజీ ప్రాబ్లమ్.
ఎన్ని రోజులు మాట్లాడితే కాదు, నువ్వు మూడు సార్లు చేయించానంటావు.
ఉండు ఉండు తమ్ముడు, నువ్వు ఉండు ఉండు సర్పంచ్ గారు, ఇప్పుడు నువ్వు చేపించినావు కదా, ఈ వయసులో చాలా మంచి కార్యక్రమం చేసినావు. ఎప్పుడే కానీ చిన్న వయసులో మూడు సార్లు నీవే క్లీన్ చేపించి విను విను నాయన,
సార్ నేనే పై పైన అధికారులకు ఫోన్ చేసి పైసలు నేనే చేపించినాను
చేపించినావు. దీనికి ఎమ్మెల్యే గారి తరఫున నీకు అప్రిషియేషన్ చేస్తున్నాము.
మాకు కాలువలు క్లీన్ చేయరు, రోడ్డు కానీ ఇది ఉండదు.
చూడు పో పరిశీలకుడి కింద వేసినప్పుడు అఫీషియల్ ఇది రాని
మళ్ళీ అడిగితే కొట్లాడుతున్నాడు ఆయన, ఏమి పట్టించుకోవడం లేదు.
వాళ్ళు అఫీషియల్గా ఏమన్నా వస్తుందేమో చూసి దాన్ని బట్టి పోదు.
ఎవరికైనా సర్పంచ్ కానీ పొలం ఎటువైపు కానీ మాకు టైం ఇంతే అంటుంటాడు. పదిహేను నిమిషాలు చెప్తాడు, పది గడువులు దొరుకుతుంటాడు తాగే కెట్లు సిగ్గు.
నెల్లుగా సిక్కు పది గడువులు పదిహేను గడువులు అంటే అయిపోయింది.
అడిగితే ఫోన్ చేసి అడిగితే బెదిరిస్తాడు, మాకు జీతాలు పడువు అంటున్నాడు.
ఏనా బాగుండవా?
మొన్న చెయ్యి కింద పడి ఉంటాను,
మీరు లేకంటే
ఏమనంటే మా యాసలు అమ్ముకునే అంటారు,
ఇంటికాడ పడి అంటే
అంటాడు.
మీ యాసలు అమ్ముకునేదేమని ఊకో ఉంటున్నాను నేను.
అలా విజయ చూసుకుంటే
అది కొల
అట్లే అనేది మళ్ళీ మా మా యాసలు అమ్ముకునే
ఏడు విజయసారథి బాగుండవా?
చూసుకుంటే మరి ఆడ ముచ్చుకున్నప్పుడు
అదే ముత్తుగిరి కట్టే ఇది నేను అదే అడుగుతున్నాను.
మాకు నీళ్ళ సమస్య ఎక్కువ ఉంది సార్, మాకంటే దొరకవు. మళ్ళీ అవతల గేర్లు ఇవతల గేర్లు అని తిరగాల నీళ్ళకి. మా చిన్న పిల్లలు ఉండారు.
మేము పూలు పోతాం సార్, ఇట్లా పిల్లలు పెట్టిపోతాము. కొలాలు పెద్దగా ఉంటే పడతారు, లేకపోతే ఇంకా ఎక్కడికి పడతారు పిల్లలు.
అదే కదా ఎక్కువ.
అంతే, ఇంకా నీళ్ళు అంటే సిగ్గువు.
ఏమి సార్, హౌస్కి హౌస్కి కుళాయిలు ఉన్నాయి. పైప్ లైన్ కింద ఉన్నంత నీళ్ళు ఎక్కట్లేదు. నీళ్ళు ఏమి ఉన్నాయి, నీళ్ళు ఎక్కట్లేదు. ఆ పైప్ లైన్ పైన మార్చి కనెక్షన్ ఇస్తే అందరూ సరిపోతుంది. డబ్బులు కావాలి కాబట్టి అదే చేపిస్తే అయిపోయి సరిపోతుంది.
ఏమన్నంటే మీరే చూడండి అంటారు, ఏమన్నంటే మీరే చూడండి
పైప్ లైన్ పైన వేసిస్తే అందరు కనెక్షన్ ఇస్తే అందరు సరిపోతుంది, అంతే చెప్పండి.
డ్రైనేజీలు కానీ క్లీన్ ఉండదు సార్, తీరు
మీకేం ఇస్తాము పైప్ అంటారు. ఏమన్నంటే
అది టైం సరిపోవట్లేదు కాబట్టి నీళ్ళు దొరకట్లేదు.
డ్రైనేజీలు కానీ తీరు.
మూడు తుట్లు తిరగాలి, అవతల ఇవతలు చిక్కలేకుంటే అవతల, అవతల చిక్కలేకుంటే అవతల, అవతల చిక్కలేకుంటే అవతల.
సార్ మేము కంప్లీట్ చేసి తప్ప డ్రైనేజీ క్లీన్ చేయడం లేదు సార్ డానాపురంలోన.
మేము ఏటకని తిరగాలి సార్ ఆడోళ్ళు. మా పండ్లకి ఎప్పుడు పోవాలా, మా నెల్లు ఎప్పుడు తెచ్చేసుకున్నాలా, అట్లా ఇస్తారు నీళ్ళు.
మాకు నీళ్ళ సమస్య ఎక్కువ ఉంది, మాకు నీళ్ళు ఒకటి సమస్య తీరండి సార్.
మాట్లాడతా మాట్లాడతాను తల్లి.
ఎవరు వచ్చిన ఇదే సమాధానమే చెప్తున్నారు సార్. పోయినసారి ఎమ్మెల్యే అదే అడిగితే ఇదే సమస్య.
నీళ్ళు ఒకటే సార్ మాకు.
దీంట్లో పెట్టినామే, సందనలాగాని పెట్టినాము,
తర్వాత ఊరు పట్టించుకోరు.
స్పందన స్పందనలో పెట్టినారా?
సందనలాగా పెట్టాం సార్. ఇదే సమస్య. ఇంటి కొలాలు పడువు, ఇప్పుడు బజార్ కొలాలు లేదంటే ఏమిటి తాగాలి చెప్పు సార్.
ఇప్పుడు ఏమో
ఇప్పుడు మొగలు మాట్లాడినా వాళ్ళనే బెదిరిస్తున్నాడు.
ఏమైంది
మాకు ఒకటి అదొకటే చేయండి సార్.
నువ్వు నువ్వు నన్ను అట్లా కాదు, నన్ను అట్లా కాదు, నన్ను నువ్వు చెప్పినావు కదా, అరిచినావు
మనోళ్ళ సార్ అది, మన వంశమే, దానికి అంత పవర్ మాట్లాడతారు.
అవును సార్.
కదా, నేను చెప్పింది కూడా వినాలా.
సరే సార్.
ఇప్పుడు ఆదోని మొత్తానికి ఈ నీళ్లు ఉన్నాయి కదా, నీళ్ల కుళాయిలు ఇవన్నీ ఎప్పుడు వేసారనుకుంటున్నారు? పంతొమ్మిది వందల ఏమా ఎప్పుడో డెబ్బై తొంభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వేసినారు. తొంభై నాలుగులో జనాభా ఎంత ఉండే మీ ఊర్లో అంటే
రెండు వేల రెండు వందల యాభై రెండు వేల రెండు వందల యాభై అప్పుడు జనాభా ఎనిమిది వేల ఆరు వందలు.
కదా? ఇప్పుడు ఎనిమిది ఎనిమిది వేల ఆరు వందలు అయిపోయినారు. అంటే మనము నీళ్ళు అప్పటికి ఎంత తయారు చేసాం?
సార్ మాట్లాడినాక మీరు మాట్లాడండి.
రెండు వేల మందికి తయారు చేసిన నీళ్ళు ఇప్పుడు ఎనిమిది వేల మందికి ఇవ్వాలి. ఇప్పుడు అన్ని పైప్ లైన్లు అవన్నీ మార్చాలని నేను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి చెప్తే ఆయన డబ్బులు ఇస్తాను, కొంచెం డబ్బులు రాగానే ఇస్తానన్నాడు. పాపం ఆయన దగ్గర డబ్బులు లేవు. ఆయన ఆయన తల్లికి వందనం అని పిల్లలకు వెయ్యాలే కదా, పెన్షన్లు ఇవ్వాలే, పెన్షన్లు పెంచాలా.
అవును సార్, అవును సార్. పడినా
నీకు పడింది కదా, పడింది కదా,
పడినా సార్, పడింది,
ఇద్దరు పిల్లలు
మరి ఆ డబ్బులు వేసి ఈ డబ్బులు వేసి కదా ఇవన్నీ చేయాలంటే పాపం ఆయన జేబులో కూడా డబ్బులు లేవు కదా.
ఒక్కరికే పడింది. అవును సార్.
కొంచెం కొంచెం వస్తాయి, వచ్చినప్పుడు తప్పనిసరిగా మళ్ళీ కుళాయిలు వేయిస్తాను, ఇంటింటికి వేయిస్తాను కదా. ఇవన్నీ తెలుసుకుందాం. మీరు నన్ను మీ దగ్గర అరిపించుకోవడానికి వచ్చాను నేను ఇప్పుడు.
పోయినసారి వైఎస్ఆర్ వాళ్ళు మాకు గొడవకు వచ్చినారు సార్.
లేలే సార్, తెలియలా.
వైఎస్ఆర్ వాళ్ళు అడిగితే గొడవకు వచ్చినారు ఇంటి దగ్గర. అయినా కానీ ఉండాడు సర్పంచ్. పోయినసారి అడిగినాము, పాత సర్పంచ్ కానీ మా దగ్గర గొడవకు వచ్చినాడు వైఎస్ఆర్ అయిపో.
నేను గొడవ పడుతున్నానా?
నీ పడువు మేము అడిగితే గొడవకు వస్తున్నారు సార్. కొట్ట మరి ఇంకా
అడిగితే గొడవకు వచ్చినారు.
నేనెంతో అట్లాగా ఇప్పుడు చూడు, నేను ఎమ్మెల్యే అయ్యుండి ఎంత ఓపికగా చెప్తున్నా నీకు, చెప్తున్నా లేదా కదా?
గొడవకు వచ్చినారు, అడిగితే గొడవకు వస్తున్నారు సార్ వైఎస్ఆర్ వాళ్ళు. అవును సరే సార్, చెప్తున్నా సార్.
ఉన్న కష్టం చెప్తున్నానా లేదా కదా?
అవును సార్. మాకు
నేను తప్పనిసరిగా చేయిస్తా. ఐదేళ్ళు టైం ఉంది ఇంకా కదా. నాకు మీరందరూ ఓటేసి గెలిపిస్తారు కదా.
మాకు ఈ నీళ్ళు ఒకటే, ఈ గేర్ల నోటే సార్, సరిగడం లేదు సార్.
సరే ఇప్పుడు
ఇది అవన్నీ చెప్పు, ఏరంతా తెలుగుదేశం సార్, మాకు వేయలేదని చెప్పాలా?
మా తెలుగుదేశమే మేము మరి.
మేమంతా తెలుగుదేశం కాబట్టి మా మీద చిన్న చూపు ఉంది ఇక్కడ అని చెప్పండి, అంతే.
పట్టించుకోండి
బీజేపీ
అమ్మా ఇప్పుడు
సార్, మా
తెలుగు మూడు కూటమి కాబట్టి చిన్న
ఇప్పుడు
మాదేమొచ్చి చెప్పాలంటే
చూపు ఉంది వైఎస్ఆర్ వాళ్ళు అవతల
అట్లా కాదు అట్లా కాదు అట్లా కాదు మీ అట్లా కాదు మీ మీ ఊరి వినాలి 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 వినాలి.
తిన్నాళ్ళు అక్కడే తిరిగినారు, ఇక్కడ తిరుగుతున్నారు ఇప్పుడు గెలిచిన ఇప్పుడు మా మధ్యలో మా మీద అవుతున్నాం సార్. వాళ్ళేమే.
సరే ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు ఆగరా రే.
అందరు చెప్పాలా మీరు కాలువ నీళ్ళు అన్ని ప్రాబ్లం ఏమో చెప్పండి.
ఇప్పుడు అట్లగా తల్లి, అమ్మా నీ పేరేం చెప్పు.
అన్ని ఎమ్మెల్యేకి వచ్చాడు కదా సార్.
ఏ ఒక నిమిషం ఆగరా. సునీతమ్మ, ఇప్పుడు నేను ఒక విషయం సునీత నేను ఒక విషయం చెప్తాను చూడు. మీ ఊరి కొళాయిలు వేసినాను, ఒట్టి టీడీపీ వాళ్ళు నీళ్లు పట్టుకుంటారా
లేదు సార్, అందరూ పట్టుకుంటారు సార్.
కదా?
అవును సార్.
గెలిచి ఎలక్షన్లో ఓట్లు వేసేటప్పుడే మనకు తెలుగుదేశము, వైసీపీ, బీజేపీ, ఇంకోటో ఇంకోటో అనేది.
అవును సార్.
ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరూ ఒకటే.
అవును సార్.
ఊరు బాగుపడాలి, ఊరికి నీళ్లు కావాలి. అర్థమైందమ్మా? నాకు ఇచ్చేటప్పుడు అర్థమైందా? తెలుగుదేశం లేదు, జనసేన లేదు, బీజేపీ లేదు, వైసీపీ లేదు, అందరికీ నీళ్లు ఇస్తాం, అందరికీ పెన్షన్లు ఇస్తాం.
అందరికి సరి సమానం.
ఇప్పుడు పిల్లలకి అందరికీ డబ్బులు వేస్తున్నాము. టీడీపీ వాళ్ళకే వేస్తున్నారా?
వేయాలి, అందరికి వేయాలి మరి. లేదు సార్, అందరికి అందరికి వేయాలి,
లేదు సార్, అందరికీ వేస్తున్నారు.
అందరికి వేస్తున్నారా లేదా? అట్లా సరేనా?
అందరు పిల్లలే.
సరే సార్.
ఏం ధైర్యంగా ఉండాలి కొంచెం.
అవును సార్.
వాళ్ళు ఉంటేనే కదా మనం కానీ ఉండేది, వాళ్ళ కోసమే కదా.
చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు వస్తాను ఇచ్చేస్తాడు నాకు.
సరే సార్.
ఆయన ఇవ్వంగానే తీసుకొచ్చి నీకు ఫస్ట్ మీ ఇంటికే కొళాయి ఇచ్చి నేనే వచ్చి తిప్పుతా, సరేనా?
వేయాలి మరి, అనుకుంటే ఎట్లా సార్? తక్కువ.
ఈరోజు అంజలి అంజలి ఇంటర్మీడియట్లో బ్రహ్మాండమైన మార్కులు తీసుకొచ్చుకుంది. ఈమె ఈ ఊరికే మంచి పేరు తెచ్చింది, వాళ్ళ అవ్వకు మంచి పేరు తెచ్చింది, వాళ్ళ అమ్మ నాన్నకు మంచి పేరు తెచ్చింది, వాళ్ళ పెదనాయనకు మంచి పేరు తెచ్చింది. ఈరోజు ఇంటర్మీడియట్లో అద్భుతమైన మార్కులు తెచ్చినందని తెలిస్తే వీళ్ళింటికి వచ్చి నేను అభినందిస్తా ఉన్నాను ప్రత్యేకంగా. ఇటువంటి బిడ్డలు, ఆడబిడ్డలు చదువుకోవాలి, అందరికీ చెప్తా ఉన్నాను, ఆడబిడ్డలు చదువుకోవాలి. ఆడబిడ్డలు ఈ బాగా చదువుకోవడం వల్ల ఊరికి మంచి పేరు వస్తుంది, వాళ్ళ కుటుంబాలకు మంచి పేరు వస్తుంది. ఆల్ the best అమ్మా, నువ్వు చదువు.
మా కాలనీకి నీళ్లు వెంటనే ఇవ్వాలి. మా కాలనీకి నీళ్లు వెంటనే. అనేక సార్లు ఇవి ఇచ్చినా కూడా వినతి పత్రాలు పట్టించుకోకపోవడం అంటే ఇవ్వాలి మా గ్రామానికి త్రాగునీరు సమస్య వెంటనే పరిష్కరించాలి.
వెంటనే
మా త్రాగునీరు సమస్యను వెంటనే.
వెంటనే.
ఏంటండి సార్, మా కాలనీ సమస్య అనేక సార్లుగా తెలియజేసినాం సార్.
మామూలు గుంటతో మాట్లాడు.
అదే
ఇది పత్రికల సమావేశం కాదు, రాజకీయాలు కూడా కాదు.
ఓకే, లేదు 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 సార్, మా స్టూడెంట్ ఆర్గనైజేషన్ తెలుసు కదా సార్, ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తాం.
ఆవేశంగా అదే ఎక్కువగా మామూలుగా నువ్వు కాదు మాట్లాడేది.
ఉండండి, మేము ఎందుకు ఉండకూడదు?
రా తల్లి, రా.
మేము ఎందుకు ఉండకూడదు? మీరేం బలి ఉంటారు,
మేము కూడా చెప్పాలి చెప్పాలి.
మీరే ఉండాలా?
ముందుకే వెళ్తాం అంటే ఇంకా మేము ఏం చేయాలి?
ఈ బింది కథ చెప్పండి కొంచెం.
నీళ్ళు సార్ మా ఏరియాకి అస్సలు నీళ్ళే లేవు.
ఊళ్ళో చెప్పుకున్న సమస్య ఏముంది?
వేస్తాం వేస్తామంటున్నానని ఇంతవరకు అయ్యా మా రోపిలే నీళ్ళు ఎన్ని దినాలు తాగల్లా? ఎవరింటికి పోయినా కానీ మా రెండు గడవలు మూడు గడవలు ఇడిస్తే మాకు ఎన్ని దినాలు అయితే పిల్ల తల్లి మేము ఏం తాగల్లా? అసలు మీ మా ఏరియాకి ఒక కొళాయి లేదు. ఇంకా ఉన్నిన కొళాయిలకు కూడా పాత కొళాయిలకి మోటార్లు పెట్టుకుంటే చుక్క నీళ్ళు రావు మా ఏరియాకి. మరి మేము ఏం తాగల సార్ చెప్పు మాకు. ఆ పొద్దు కూడా దానికే వస్తే ఏపిస్తామంటున్నానంటే ఇంతవరకు అయ్యా మాకు యాది లేదు,
ఇంకోటి సార్, సబ్ కలెక్టర్ సార్ కూడా వినతి పత్రం ఇచ్చినాం సార్, కానీ వేస్తామని చెప్తున్నారు కానీ ఇంతవరకు డ్రైనేజ్ అయితే చెప్పినప్పుడు మాత్రమే క్లీన్ చేశారు సార్.
రాలేదు.
గత ఆరు నెలల నుంచి అసలు క్లీన్ చేయడం పురుగులు పడి అనారోగ్యాలకు పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది సార్. మీరు ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తామని తెలియజేసినాం సార్, అంతే.
కొంచెము మా ఏరియాకి రాండి సార్, మీకు అర్థమవుతుంది.
సెక్రటరీ,
గజేంద్ర సార్,
పంచాయతీ సెక్రటరీ,
మీరు సార్ పక్కలోనే ఉండండి, సమస్యలు ఎక్కువ ఉన్నాయి మీ
డ్రైనేజ్ డ్రైనేజ్ క్లీనింగ్ సరిగా లేదు. అది ఎందుకు సమస్య అర్థం కాల కదా.
మేజర్ ప్రాబ్లం.
డ్రైనేజ్ క్లీనింగ్ ఎప్పటికప్పుడు చేయాలి కదా, ఎందుకు చేయరు? అదే ఆలోచన చేయండి. నాకు మళ్ళీ ఈ కంప్లైంట్ వస్తే ఒప్పుకోను. అమ్మ నీళ్ళ
సార్ మాట్లాడతారు, ఒకరి ఒకరి తర్వాత ఒకరు మాట్లాడతారు sir, అదే లైన్కి వస్తారు.
are ఆర్డబ్ల్యూఎస్సిఐ మధు,
ఏ స్పందించకపోవడమే లేదు సార్.
కాలువ పైన అంటే ఎక్కడ చూసినా మెట్లు
మన నిరసన మనమే తెలుసుకో.
సార్, ప్రజా సమస్యలనే ఇవే సార్, అంతా ఇదే సార్, ఒక్క పైప్ లైన్ కూడా లేదు సార్. ఈ లైన్కి అస్సలకే లేదు సార్. మా ప్రధాన సమస్య గత కొన్ని సంవత్సరాల నుంచి ఇదే సార్, కొన్ని సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి
ఏమప్పా సర్పంచ్, ఏందబ్బా ఇది? ఇది ఇది అన్యాయం ఇది చూడ.
అది చూడండి సార్, కాలువ పైన మెట్లు కట్టారు.
సరే బా, ఇవన్నీ క్లీన్ చే నువ్వు క్లీన్ చేయించు.
తీసేకి వచ్చిన వాళ్ళు ఆ సందుల్లోనే తీసుకుంటారు, పోతుంటారు. వాళ్ళు ఆయన్ని తీసే చేసేకి రాదు కదా సార్.
నువ్వు ఇక్కడ క్లీన్ చేయించప్పా. ఏ నువ్వు ఉన్నదాన్ని క్లీన్ చేయించు, ఇవన్నీ ఓపెన్ ఉన్నప్పుడు
ప్రతిసారి ఇట్లే. అదే ఉన్న చోట ఒకటే తీస్తున్నారు సార్, మరి ఆడే జామ్ అయిపోతున్నాయి.
సార్. మనం ఏమంటే పరిష్కారం అనేది చూపితే
అది ఉంది సార్ ఆడ పరిస్థితి. నేను చేపించేకి అదే
చంద్రశేఖర
మనకి చాలు సార్, అంతే.
చేస్తున్నాను సార్.
చంద్రశేఖర వినాలి కొంచెం. చేయించు అన్నప్పుడు చేయించాలి తప్ప నువ్వు ఊరికే ఆర్గ్యూ చేస్తే ఏమొస్తుంది?
ఈ లైన్కి అసలు గవర్నమెంట్ పైప్ లైనే లేదు సార్, వాటర్ చాలా ఇబ్బంది. మెయిన్
పడినాయా? డబ్బులు పడినాయా? ఎవరు పంపించినారు? ఎవరు పంపించినారు? ఎవరు పంపించినారు? చంద్రబాబు నాయుడు గారు జిందాబాద్ అనాలి, సరేనా? చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోదీ, నరేంద్ర మోదీ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నీళ్ళే ఈయనే ఈయనంటామంటే
ఇది ఆల్రెడీ బజార్ కోలే ఇక్కడ ఉండే సార్, బజార్ కోలే ఇక్కడ ఉండే మొత్తం గొడవ పడికేసి దాన్ని ఇరుక్కొట్టుకొని బంద్ చేసుకుంటారు.
కాదు సార్, వాళ్ళు పైకి ఉన్న వాళ్ళు బాగుంటారు, మా కిందకున్న వాళ్ళు మా పరిస్థితి ఏంది? పైన పారేసి ఎంతమంది చెప్పాము మేము ఊర్లో, కానీ పట్టించుకోరు, అసలు పట్టించుకోరు.
అట్లా వస్తుంటేనే వాళ్ళు అండర్ గ్రౌండ్ చేసుకుంటారు.
ఆ డ్రైనేజ్ డ్రైనేజ్ మాత్రం సెట్ చేయండి, బాగాలేదు.
చేసాం నన్ను.
ఇది ఒక చిన్న బిట్టే, ఇక్కడ నుంచి అక్కడికి ఒక చిన్న బిట్టు చేయండి.
ఇప్పుడు.
ఏ పార్టీ ఇప్పుడు అయింది కదా, నా ఇప్పుడు ఆ సమస్య లేదు కదా, నేనున్నా కదా. ఇప్పుడు ఈసారి వస్తే అట్లా ఇబ్బంది ఉంటే నా దగ్గరికి రా. పార్టీల పేరు చెప్పి ఆపరు, ఏదైనా టెక్నాలజీ ఉంటే ఇబ్బంది, కానీ పార్టీ పేరు ఉంటే నా దగ్గర. ధనాపురం నాయకులు ఈసారి మైకు బాగా సెట్ చేయాల ఏమప్పా, ఎందుకంటే అరుస్తాను కానీ ఈ రోజు అరిస్తే రేపు నా గొంతు పోతుంది కదా. నేను ఇక్కడికి వస్తా ఉంటే ఒక తమ్ముడు అడిగినాడు, ఆ పిల్లల్ని సైలెంట్గా ఉండమని చెప్పండి. నేను ఇక్కడికి వస్తా ఉంటే ఒక తమ్ముడు చెప్పినాడు, సార్ ఎమ్మెల్యే గారు మా ఊరికి ఎందుకు వచ్చినావు, ఏం విషయము అని అడిగినాడు. నేను చెప్పిన, నాకు ఏమీ పని లేదు నాయనా ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు కూడా లేవు, ఊరికొచ్చి ఇంటింటికి తిరిగి ఓటే ఓటే అనడానికి. ధనాపురం ప్రజలకందరికీ ఎలా అలవాటయిందంటే, ఎలక్షన్లు వస్తే ఎమ్మెల్యే వస్తాడు, ఎలక్షన్లు రాకపోతే ఎవరు రారు. ఇలా రాజకీయాలు ఇన్ని సంవత్సరాలు నడిచినాయి. మీరందరూ కూడా ఇక్కడే నేను మీటింగ్ చేస్తే, మైకు పెట్టి మాట్లాడితే నన్ను ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేని చేసినారు మీరంతా. ఎమ్మెల్యేని చేసినాను కదా అని ఇంట్లో పడుకోలే నేను.
ఎమ్మెల్యే చేసినారు కదా, ఇంకా నాకు వీళ్ళతో పనేమి లేదు, మళ్ళీ ఐదేళ్ల తర్వాత ధనాపురం పోతామని చెప్పలా నేను. ఎమ్మెల్యే అయిన రోజు నుంచి కూడా ఏదో ఒక ఊర్లో ఏదో ఒక వీధిలో తిరుగుతానే ఉన్నా. ఒక దగ్గరికి పోతే నీళ్లు లేవు అని తిడతారు, ఒక దగ్గరికి పోతే డ్రైనేజ్ సరిగా లేదని తిడతారు, ఒక దగ్గరికి పోతే రోడ్డు లేదని తిడతారు. ఇవన్నీ తిట్టించుకోవడానికే నేను వీధి వీధి తిరుగుతా ఉన్నా, పల్లె పల్లె తిరుగుతా ఉన్నా. ఎందుకంటే ఇవన్నీ కళ్ళతో చూస్తే నేను పైన అధికారులకు చెప్పచ్చు, మంత్రులకు చెప్పచ్చు, ముఖ్యమంత్రికి చెప్పచ్చు, అయ్యా ధనాపురంలో ఎన్ని చేసినా సరే డబ్బులు రావట్లేదు అనొచ్చు. డబ్బులు వచ్చినాయి అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక నెల వరకు రా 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 రాడా, ఏమై క్రిస్టియనా? సరే, ఎందుకని?
Okay sir, tell me sir.
కదా మనం సర్పంచ్ కూడా సర్పంచ్ కూడా మనం నిధులేస్తా ఉన్నాం. నేరుగా నరేంద్ర మోదీ ధనాపురం సర్పంచ్ కూడా ధనాపురం అకౌంట్ లో కూడా నేరుగా డబ్బులు వేస్తా ఉన్నాం ప్రతి మూడు నెలలకు ఒకసారి. ఇప్పటికే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ధనాపురం గ్రామానికి ఎంత డబ్బులు వచ్చినాయి? ఐదు లక్షల చిల్లర, ఐదు లక్షల అరవై వేల రూపాయలు నేను సర్పంచ్ అకౌంట్ లో వేసినాను. అయ్యా ఇవన్నీ కూడా ఎందుకు వేస్తా ఉన్నాము? మీకు నీళ్లకు సంబంధించిన సమస్య తీర్చడానికి, డ్రైనేజీలకు సంబంధించిన సమస్య తీర్చడానికి, ఊర్లో ఏదైనా కష్టమో నష్టమో వస్తే చూపడానికి, వీటన్నింటికీ కూడా నేరుగా డబ్బులు వేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వాధికారులకు ఇస్తే ఒక్కోసారి పని చేస్తారు, ఒక్కోసారి పని చేయరు, డబ్బులు ధనాపురం దాకా రావేమో అనే ఉద్దేశంతో ప్రతి సర్పంచ్కి కూడా ఆదోని నియోజకవర్గంలో నలభై మూడు గ్రామాలుంటే నలభై మూడు మంది సర్పంచులుంటే వాళ్ళందరికీ కూడా నేరుగా అకౌంట్లో ఐదు లక్ష, అక్కడున్న జనాభాని బట్టి ఐదు లక్షలో, ఏడు లక్షలో, పది లక్షలో, పన్నెండు లక్షలో నేరుగా అకౌంట్లోకి వేస్తా ఉన్నాం. ప్రతి మూడు నెలలకు ఒకసారి వేస్తా ఉన్నాం. ఇప్పుడు ఆరు నెలలు పడుతుంది. వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో కూడా పనికి ఆహార పథకం ద్వారా కొన్ని రోడ్లు వేశాం. ఈ ఊర్లో రోడ్డు ఏమైనా శాంక్షన్ అయిందా? ఎక్కడ వేశారు?
సచివాలయం దగ్గర, స్కూల్ దగ్గర ఈ మధ్య ఒక రోడ్డు వేశారా? వేశారా అని అడుగుతాను గ్రామస్తులందరినీ. వేశారా లేదా? ఒక రోడ్డు వేశారు. ఆ రో పది లక్షల విలువైనటువంటి ఒక రోడ్డు వేశాం. మిగతా రోడ్డు కూడా వేయాల్సిన అవసరం ఉంది. ఆ రోడ్డు కూడా మిగతా ఒకటొకటే, అంటే అన్ని రోడ్లు ఒకేసారి వేయడం కష్టం కదా, మిగతా ఊర్లు కూడా ఉన్నాయి కదా. అందువల్ల నలభై మూడు ఊర్లకి నలభై మూడు రోడ్లు వేసాం మొదటి విడతగా, అవి అయిపోయినాయి. మళ్ళీ నెల రెండు నెలల్లో రెండో రోడ్డు వస్తుంది, మళ్ళీ రెండు నెలలు మూడు నెలల తర్వాత మూడో రోడ్డు వస్తుంది. నేను ఎమ్మెల్యేగా ఐదేళ్లు కాలంలో వీలైనంత వరకు అన్ని రోడ్లు కూడా పూర్తి చేస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నా. రెండవ ప్రధానమైన సమస్య ఇక్కడ మంచినీళ్లు. అక్కలు చెల్లెళ్ళందరూ బిందెలు పెట్టుకుని ఇట్లా ఇట్లా కొడతా నాకు స్వాగతం పలికినారు. నీళ్లు లేవయ్యా, నీళ్లు ఎక్కట్లేదు మాకు అని చెప్తా ఉన్నారు. నిజమే, నీళ్ల సమస్య చాలా పెద్దదిగా ఉంది. ఈ నీళ్ల కొళాయిలు, నీళ్లకు సంబంధించిన పైపులు, ఈ డ్రైనేజీలంతా కూడా ఎప్పుడు వేశారు? పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వేసినవి. అంటే ఈ తొంభై నాలుగు నుంచి ఇరవై ఐదు ఇరవై రెండు వేల ఇరవై ఐదు అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? ముప్పై నాలుగేళ్ల కిందట వేసినటువంటి పైపులు. అది మూడించుల పైపులు, దాంట్లో నీళ్లు రావు. అప్పుడు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ పైపులన్నీ వేసినప్పుడు ధనాపురం జనాభా కేవలం రెండు వేల మంది. ఈ రోజు అదే పైపుల్లో, అదే మూడించుల పైపుల్లో, అదే తొంభై నాలుగులో వేసిన పైపుల్లో ఎనిమిది వేల మందికి నీళ్లు ఇవ్వాలంటే ఎంత కష్టమో మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా. ఇలాగే అన్ని ఊర్లలో కూడా ఈ సమస్య ఉంది. దీన్ని తీర్చడానికి మన నరేంద్ర మోదీ గారి పథకం ఒకటి ఉంది, జలజీవన్ మిషన్ అనే ఒక పథకం ద్వారా, అంటే ఇంటింటికి కొళాయి నీళ్లు ఇచ్చే పథకం ద్వారా సుమారుగా మూడు వందల ఎనభై ఒక్క కోట్లు ఆదోని నియోజకవర్గానికి ఖర్చు పెట్టాలని మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించిన డిజైన్లు, అంటే నేరుగా డబ్బులు తెచ్చి పైపులు వేసేయలేం కదా, డిజైన్లన్నీ కావాలా. డిజైన్లు వేసే పనిలో, హలో, అబ్బా నా గొంతు బతికిచ్చారు నాయన, చచ్చేవాడు లేకపోతే. ఇప్పుడు వినబడుతుందా అందరికీ? సంతోషమయ్యా. అట్లా పట్టుకున్నా, పడుకోతాము, ఎట్లా పట్టుకో. అలాగే ఇప్పుడు డిపిఆర్ అంటారు, అంటే డిజైన్లు వేసే పనిలో ఇప్పుడు కరెక్ట్ గా జరుగుతా ఉంది. ఒక గ్రామంలో కాదు, నలభై మూడు గ్రామాల్లో ఆదోని పట్టణంలో కూడా ఈ ప్రయత్నం జరుగుతా ఉంది. వీలైనంత తొందరగా డిజైన్లు పూర్తి చేస్తే నేను మూడు వందల ఎనభై ఒక్క కోట్లు తీసుకొని వచ్చి ఇక్కడ అందరికీ కూడా నీళ్లు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా. అయ్యా ఆలోచన చేయండి, ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఈ సమస్య ఉంటే నేను ఎమ్మెల్యే అయిన ఒక్క సంవత్సరంలో తీర్చడం సాధ్యమవుతుందా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అసాధ్యమైన పని. అప్పటికి రాత్రి పగలు రాత్రి పగలు ఏదో ఒక గ్రామంలోనో, ఏదో ఒక పట్టణంలోనో, ఏదో ఒక వార్డులోనో, గల్లీలోనో, ఏదో ఒక వీధిలోనో తిరుగుతానే ఉన్నా. వీలైనంత వరకు మీరందరూ చూసి అంటారు, మీరందరూ చూశారా ఆదోని గురించి నేను ఎమ్మెల్యేగా అసెంబ్లీలో మాట్లాడింది చూశారా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. చూశారా? చెయ్యొత్తండి చూసిన వాళ్ళు ఉంటే అందరూ చూశారు. అయ్యా నేను మీ వైపు నుంచి గట్టిగా పోట్లాడినానా లేదా అని అడుగుతా ఉన్నా. పోట్లాడినానా లేదా? ఆదోనిని గుండెల్లో పెట్టుకొని ఆదోని ప్రజలకు మంచి చేయాలా, ఆదోని ప్రజలు నన్ను ఆశీర్వదించినారు, వాళ్ళ వల్ల నేను ఎమ్మెల్యే అయినాను, వాళ్ళ రుణం తీర్చుకోవాలని అసెంబ్లీలో ప్రతిరోజు కూడా ఆదోని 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 పోట్లాడినానా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. తప్పనిసరిగా వీటన్నింటి ఫలితం సుమారుగా ప్రతి ఒక్క మంత్రి గారి దగ్గరికి వెళ్ళి, నీళ్ల మంత్రి, ఇంకొక మంత్రి, చదువు చెప్పే మంత్రి, ఇంకో మున్సిపాలిటీ మంత్రి, రోడ్లు వేసే మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి, ఇంకొక మంత్రి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో సహా అందరి దగ్గరికి పోయి, అయ్యా మాకు డబ్బులు ఇవ్వండి, మా ఊరు అన్యాయం అయిపోతా ఉంది, చాలా కష్టంగా ఉంది, నీళ్లు లేవు, రోడ్లు లేవు, మరుగుదొడ్లు లేవు, కష్టాలున్నాయి, నష్టాలున్నాయి, ఏదో రకంగా మీరు డబ్బులు ఇస్తే తప్ప ఆదోనిని బాగు చేసుకోవడం సాధ్యం కాదు అని పలుమార్లు వాళ్ళు విన్నవించుకుంటా ఉన్నాను. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డబ్బులు ఇస్తా ఉన్నారు. వచ్చిన డబ్బులతో కొన్ని రోడ్లు వేస్తా ఉన్నాం. కొద్ది వచ్చిన డబ్బులతో ఎక్కడైతే నీళ్లు మరీ లేకపోతే అక్కడ బోర్లు వేసి నీళ్లు ఇస్తా ఉన్నాం. నిన్న రైల్వే రైల్వే శాఖ దగ్గరికి ట్రైన్ కు సంబంధించినటువంటి ట్రాకులు వేస్తా ఉన్నాం, గోడలు కడతా ఉన్నాం, రైల్వే స్టేషన్ కడతా ఉన్నాం. బస్ స్టాండ్ కోసం బస్ స్టాండ్ తో పాటుగా మీరంతా గమనించారు, ఐదేళ్లు ఏ ఊరికి పోవాలన్నా మోకాళ్ళ లోతు గుంతల్లో పడిలేసి పడిలేసి పోతా ఉంటే ఎక్కడా ఒక్క గుంత లేకుండా గుంతలన్నీ పూడ్చినామా లేదా? వీటికన్నింటినీ కూడా సంవత్సరం పట్టింది నాకు. నేను ఇప్పటికీ మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యే అయ్యి ఒక్క సంవత్సరం గడిచింది, కానీ ఇంకా సమయం ఉంది. ఎక్కడా ఒక్క రోజు కూడా ఆగకుండా మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. పోయి కలెక్టర్ని కలుస్తా ఉన్నాం, మంత్రుల్ని కలుస్తున్నాం, ముఖ్యమంత్రిని కలుస్తా ఉన్నాం, ఏదో రకంగా డబ్బులు చేస్తా. రాష్ట్రం దగ్గర కూడా డబ్బులు లేవు.
నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతేనో మంత్రుల దగ్గరికి పోయి అయ్యా మాకు డబ్బులు కావాలా, ఆదోని డబ్బులు ఇవ్వండి అంటే ఖాళీ జోబీలు చూపిస్తా ఉన్నారు. చాలా కష్టంగా ఉంది పార్థసారథి గారు, మీ ఎమ్మెల్యేగా మీరు చెప్పేది నిజం, మీ ఊరికి తప్పనిసరిగా డబ్బులు ఇవ్వాలి, కానీ బాగా రాష్ట్రం కష్టాల్లో ఉంది. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొత్తం శాంతం నాకేసినాడు, ఎక్కడ డబ్బులు లేకుండా చేసినాడు, అప్పులు కూడా పుట్టట్లేదు రాష్ట్రానికి, అతి కష్టం మీద రన్ చేస్తా ఉన్నాం. అయినప్పటికీ కూడా ఇన్ని కష్టాలు రాష్ట్రం అప్పుల పాలయ్యి ఉంటే కూడా మనము రాగానే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే, మీరు నన్ను ఎమ్మెల్యే చేసిన వెంటనే పెన్షన్లు పెంచిన మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచినామా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అంతెందుకు, మొన్న చూస్తే నిన్న నుంచి మొదలైంది, చిన్న బిడ్డలకందరికీ కూడా, పిల్లలకందరి స్కూలు పోయే పిల్లలకందరికీ కూడా పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు చొప్పున అందరికీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయా లేదా అని అడుగుతా ఉన్నా. పడినాయా లేదా? పడినాయా లేదా? ఎన్ని కష్టాల్లో అప్పు చేస్తున్నామో, సప్పు చేస్తున్నామో, కష్టం ఉందో నష్టం ఉందో, ఏదో ఒక సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని చెప్పినాం. అయ్యా మమ్మల్ని ఆశీర్వదిస్తే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకటొకటే ఒకటొకటే తీర్చుకునే ప్రయత్నం చేస్తా అంటున్నాం. గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం మొదలైంది. ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చాం, రెండవ గ్యాస్ సిలిండర్ కూడా ఇప్పుడు ఇస్తా ఉన్నాం. సంవత్సరానికి మూడు గ్యా మూడు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పని కూడా ఇప్పుడు మొదలు పెడతా ఉన్నాం. దీంతో పాటుగా ఛార్జింగ్ ఏదేమైనా సరే వీలైనంత వరకు కూడా ధనాపురాన్ని ఏదో రకంగా డబ్బులు తెచ్చి కొద్ది కొద్దిగా, దయచేసి ఒక్కసారిగా డబ్బులు తెచ్చి, నా చేతిలో మంత్రదండం ఉంది, ఇట్లా అని ఇట్లా అనగానే ధనాపురం బ్రహ్మాండంగా నీళ్లు వచ్చేయదు, ఇట్లా అని అట్లా అనగానే ధనాపురంలో డ్రైన్ లేదు, రోడ్లు అన్ని వచ్చేస్తాయా? రావు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరిచ్చిన ఆశీస్సులతో తప్పనిసరిగా ధనాపురాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని, అలాగే ఆదోని నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామాన్ని కూడా అన్ని వసతులు ఏర్పాటు చేస్తానని మీ అందరికీ చెప్పిపోవడానికే ఈరోజు వచ్చిన. తమ్ముడు అడిగినాడు నన్ను, ఎందుకు వచ్చినావు అని. ఈ పని కోసమే వచ్చిన. ఎందుకంటే ఎలక్షన్లు అయిపోయింది కదా, ఎలక్షన్లు అయిపోతే ఇంక మళ్ళీ కనబడద్దు ఎమ్మెల్యే అని కాకుండా, మా ఎమ్మెల్యే ఎప్పుడు మా దగ్గరే తిరుగుతా ఉంటాడు. మా ఎమ్మెల్యే ఎప్పుడు ఎలక్షన్లు ఉన్నా లేకున్నా సరే మా గ్రామంలో వచ్చిపోతుంటాడు. ఎమ్మెల్యే మాకు మిగతా ఎమ్మెల్యేలా కాకుండా ఈ ఎమ్మెల్యే ఎప్పుడూ మాకు అందుబాటులో ఉంటాడు. మా కష్ట సుఖాలు తెలుసుకుంటా ఉంటాడు. ప్రతి ఇంటికి వచ్చి పలకరిస్తాడు. అందరినీ కూడా కలుపుకొని పోతాడు. అందరితో కలిసి ఉంటాడు అనే భావన మీకు కల్పించడానికే నేను ఈ రోజు మీ ముందుకు వచ్చానని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను, నమస్కారాలు తెలుస్తా ఉన్నాను. అప్పటి నుంచి చివరు గుయ్యి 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 గుయ్యమంటున్నాడు. శ్మశాన వాటిక, శ్మశాన వాటిక, శ్మశాన వాటిక, C C road, C C road, C C road, నీళ్లు నీళ్లు నీళ్లు, ఇవన్నీ కూడా నాకు గుర్తున్నాయి. తప్పనిసరిగా ఇవన్నీ చేయాలి. శ్మశాన వాటిక రోడ్డు వేయాలని తెలుసు. నేను ఇక్కడే నిలబడి చెప్పినానప్పుడు ఈ హామీలన్నీ కూడా అన్ని తీరుస్తాను, ఒకటొకటిగా తీరుస్తాను. కొంత సమయం ఇవ్వండి. ఎందుకంటే పైనుంచి డబ్బులు రావాలి. పైనుంచి డబ్బులు వస్తే ప్రతి ఒక్క రూపాయిని ఖర్చు పెట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. దగ్గర ఉండి ఇవన్నీ చేయిస్తానని మీకు తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.